ఆ విషయాన్ని చెప్పే పరిస్థితి లేదు. ఏదున్నా ఎమ్మెల్యే దుర్మార్గుడు, ఎమ్మెల్యే రాక్షసుడు, ఎమ్మెల్యే ఇలాంటి ఎమ్మెల్యే ఉంటే అభివృద్ధి లేదు, ఏ రకంగా కూడా దోచుకుంటున్నారు, దాచుకుంటున్నారు, ఇవి తప్పితే ఏది కూడా ఇంకో మాట చెప్పే పరిస్థితి లేదు. ఆ రకంగా నీచమైన మాటలు మాట్లాడుతూ ముందు పోతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదున్నా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. నా నేల కోస్తా అన్నాడు. సరే, రెడీగా ఉన్నాం, కోస్తే కోపించుకునేకి ఏం ఇబ్బందిలే. ఏదున్నా నీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? మాట్లాడినాక చెప్పినాక మగాడైతే నువ్వెట్లా మగాడు కాదు, నీకు మీసాలే లేవు, నువ్వు మగతనం ఎట్లా చూస్తావు? మగాడు కాదు, అటో ఇటుగానో నువ్వు, అటో ఇటుగానో నువ్వంతా కూడా పక్కన మీసాలు తిప్పేవాడు నువ్వు మగాడా? పక్కన మీసాలు తిప్పుతావు కానీ మీసాలు ఉన్నాయా? సేమ్ నిన్ను చూస్తే ఆ పరిస్థితి లేదు. దమ్మున్న మగాళ్ళ మా వాళ్ళయా పంపాపతి మన మధు గారు. ఏదున్నా నీలాంటి చెక్కాలకి భయపడే పరిస్థితి లేదు. మాట మాట్లాడినాక మాట వెనక్కి తీసుకోరాదు, వచ్చి నా నేలకు కొయ్యాల, అది మగాడంటే. దమ్ము లేనప్పుడు మాట్లాడరాదు. ఎందుకంటే రెచ్చగొడితే రెచ్చిపోయి ఏదో రకంగా మీ మీద దాడి చేస్తా అనుకునే ఒక పరిస్థితిలో ఉండవు. సంస్కారం ఉంది మాకే, సంస్కారం ఉంది. నీలాగా చదువుకున్న సంస్కారం హీనుడు నువ్వు. ఏదున్నా కూడా మెంటల్ డాక్టర్గా నీవు ఎన్ని చూపిస్తావు నీ అఫిడవిట్లో, నామినేషన్ పత్రాల్లో నీ కేసులు ఎన్ని ఉన్నాయి? నీలాంటి సారాయి కేసులో ఇరుక్కున్నవాడు కూడా ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు నువ్వు? మా ఆదోనిలో బీసీలు లేరా? మా ఆదోనిలో బీసీ నాయకులు లేరా? మా ఆదోనిలో బీజేపీ వాళ్ళు లేరా? మా ఆదోనిలో బీసీ నాయకులు లేరా? మళ్ళీ నీకెందుకు వచ్చింది సీటు? ఏ విధంగా వచ్చింది? నువ్వు ఎక్కడో చిత్తూరు నుంచి వస్తే నేను బీసీని కోటని అడుగుతావా? దానికి తోడుగా ఈ మీనాక్షి నాయుడు సపోర్ట్ చేస్తాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీనాక్షి నాయుడు నోరు తెరుస్తాడంటే ప్యాకేజ్ ముట్టింది, ఆయన ప్యాకేజ్ ముట్టుతూనే మాట్లాడినాడు అనేది బాగా గుర్తుపెట్టుకోండి. నేనున్నా చాలామందికి తెలీదు. ఎప్పుడైతే డబ్బులు ముట్టినాయో బీసీలు కోటేయండి అని చెప్తాడు. ఏమైంది బీసీ 99, 89లో ఎలిగేపాండు బీసీకి ఇచ్చిండ్రి, ఏమైంది? 2004లో కృష్ణమ్మకి ఇచ్చిండే, ఏమైంది? ఆ రోజు బీసీకి ఇస్తే చెప్పులతో కొట్టి ఫోటోని చంద్రబాబు నాయుడు ఫోటోని చెప్పులతో కొట్టి నీవు జీపులు కాల్చినావు. నీకు బీసీ మీద ప్రేమ ఉందా? నువ్వు బీసీలతో ఎదురు పెట్టుకొని ఆదోనికి వచ్చావు. అదే వాల్మీకులతో ఎదురు పెట్టుకొని అక్కడ అరాచకం చేసి ఇక్కడికి వచ్చావు. ఆ పరిస్థితి వాల్మీకులు తెలియకపోవచ్చు, కానీ నాకు బాగా తెలిసింది పరిస్థితి ఏమనేది కూడా. ఏం చేస్తా ఉన్నావు? ఈరోజు వాల్మీకులంతా కూడా నీ మీద అభిమానం కాదు, రామారావు అభిమానంతో పనిచేశారు. రామారావు పార్టీ అది. రామారావు కూడా పార్టీ పెట్టి ప్రజలే పోయి ముఖ్యమంత్రి అయినాడు. మగాడు జగన్మోహన్ రెడ్డి కూడా పార్టీ పెట్టి ప్రజలే పోయి ముఖ్యమంత్రి అయినాడు. చిరంజీవి ఏమైనాడు? చిరంజీవి పార్టీ కాంగ్రెస్లో కలిపినాడు. ఇప్పుడు ఏం ప్రజారాజ్యం ఏమైంది? ఏదున్నా కూడా ఏమి తుస్సు, ఏమి లే. ఎంతో ఘనంగా ఊగి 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 ప్రసంగాలు చేసినాడు చంద్రబాబు నాయుడు. జనసేన పార్టీ తరఫున మన పవన్ కళ్యాణ్ గారు ఊగి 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 చెప్తా ఉంటే నిజంగా ఎంత గొప్పడు అనుకున్నాం. ఈ గొప్పతనం అంతా ఈ ఎలక్షన్లో తీరిపోయింది. అదంతా కూడా 2014లో నిలబడితే 2 చోట్ల నిలబడ్డావు, 2 చోట్ల ఓడిపోయిన పరిస్థితి ఉంది నీదంతా కూడా. పార్టీ ఒక్క సీట్ వచ్చింది, అది పరువు మొయలాక ఏం చేసినావు నువ్వు? చంద్రబాబు నాయుడు అవినీతి పడని చెప్పేసి ఎప్పుడైతే మోడీ గారు జైల్లో పెట్టినారో ఆ రోజు నీకు ఒక అవకాశం వచ్చింది. ఈ పార్టీని దించుకోవాల పరువు అని చెప్పేసి ఆయనతో కుమ్మక్కైనావు. ఏదున్నా కూడా నీ పద్ధతి మారుకుంటూ వచ్చింది. కాపులంతా కూడా ఏదో రకంగా నిన్ను అభిమానించారు, పార్టీ అభిమానులు కూడా నిన్ను అభిమానించారు. నువ్వు చేసింది ఏముంది? పార్టీ